మా బాబుకి మ్యారేజ్ చూడమని చెప్తున్నారు. చూస్తానమ్మా అన్నాను. చూస్తాను, మ్యారేజ్ చూస్తాను, మీ బాబు ఫోటోలు అన్నీ పంపించండి అని అన్నా. ఓకే అన్నాను. అక్కడ ఒక మాట అంటున్నారు, మా కులస్తులే కావాలి అన్నారు. అయితే నేను చూడండి అన్నాను. మా కులస్తులే కావాలి అంటే నేను చూడను మ్యారేజ్, నేను అలాంటి చేయను, అలాంటి మ్యారేజ్లు నేను చేయను, మీరు బయట చూసుకోండి అన్నాను. యథార్థంగా గట్టిగా చెప్పా. అసలు వాళ్ళకి మారు మనసే లేదు, వాళ్ళకి మారు మనసే లేదు జీవితానికి. మా కులస్తులు అంటే యేసుక్రీస్తు కులం పెట్టడానికి వచ్చాడా? యేసుక్రీస్తు మతం పెట్టడానికి వచ్చాడా? కులము మతము యేసుక్రీస్తులో వచ్చినాక ఆ అమూల్యమైన రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ కూడా యేసు కులమే. యేసయ్య నిత్య జీవం, యేసు ద్వారే మనకి మార్గం చూపించాడు తప్ప కులాలు మతాలు పెట్టడానికి యేసు ప్రభు రాలేదు ఇక్కడికి. యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చి మన జీవితాన్ని మార్చాడు. పరమాత్మ నుంచి ఒక పరిశుద్ధమైన బలియాగం చిందిస్తే గాని పాప విమోచన దొరకదు. ఆ పరమాత్మే యేసు క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఈ భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవిస్తూ ఒక మాదిరి చూపించాడు యేసుక్రీస్తు. ఆయన ఓర్పుతో ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే దేవుని ఆత్మతో కలిగి ఉంటామో, యేసు రక్తములో కడగబడతామో, అందరూ మన తోటి సహోదరులే. తోటి ఇక్కడ యేసే దగ్గరకు వచ్చిన వాళ్ళు కులము అడిగావా అంటే, అంటే నిజంగా నీకు మారు మనసు లేదు, ఇంకా లోకంలో జీవిస్తున్నావు, నీకు మారు మనసే లేదు. నువ్వు కులము అడిగావా, నీ మతం అడిగావా, నీలోని ఇంకా లోకములో జీవిస్తున్నావు కానీ దేవుడిలో ఇంకా జీవించట్లే. నేను ఒకటి చెప్తున్నా, ప్రతి క్రైస్తవుడికి, ప్రతి బిడ్డకి, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ, యేసయ్యతో నడిచిన ప్రతి తోటి సహోదరులు, తోటి బ్రదర్ సిస్టర్స్ తప్ప కులము మతము దేవుడు యేసయ్య పెట్టలేదు.